ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఎక్కువగా ఎదురు చూస్తున్న పథకం ఏంటి అంటే ఉచిత బస్సు. ఎన్నికలకు ముందు Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీల్లో మహిళలకు సంబంధించి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఏడాది అయిపోయింది. చాలామంది మహిళలు ఇప్పటికి పాపం తెలియక బస్సు ఎక్కినప్పుడు కండక్టర్ని అడుగుతున్నారు, ఫ్రీ కదమ్మా మేము టికెట్ తీసుకోకర్లేదు కదా. లేదండి ఇంకా ఆ పథకం స్టార్ట్ అవ్వలేదని చెప్పి కండక్టర్లు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కొంతమంది వృద్ధులైతే వాళ్ళకి ఇప్పుడు ఎలాగ ఆధార్ కార్డు మీద 20% ఎంతో తగ్గుతుంది కదా, ఆధార్ కార్డు చూపించి ఆ టికెట్లు తీసుకుంటున్నారు, 20% 10% నాకు కరెక్ట్గా ఐడియా లేదు. అయితే ఇప్పుడు ఈ ఉచిత బస్సు పథకం అలాగనే అమలు చేయమని చెప్పరు. ఓ పక్క తెలంగాణలో కర్ణాటకలో అమలు అవుతుంది, దాని మీద అధ్యయనం చేస్తున్నారు. కర్ణాటకలో దీనివల్ల రకరకాల వివాదాలు జరిగినాయి. కానీ ఉచిత బస్సు పథకం అయితే మేము అమల్లోకి తెస్తాం, రేపు వచ్చేస్తుంది, మాపు వచ్చేస్తుంది, ఉచిత బస్సు పథకం అమల్లోకి తీసుకురాబోతున్నాం అని చెప్పి మాట్లాడిన మంత్రి అంటూ ఎవరూ లేరు. ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. తాజాగా అచ్చెన్నాయుడు కూడా దీనికి సంబంధించి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చేశారు. మరొక 2 నెలల్లో ఉచిత బస్సు పథకం అయితే అమల్లోకి తీసుకురాబోతున్నాం అంటూ తాజాగా ఆయన మీడియా ముందు చెప్పుకొచ్చారట. ఇప్పటికే జనంలో ఇదే చర్చ జరుగుతున్న నేపథ్యంలో 2 నెలలు అంటే జూలై నుంచి రావాలన్నమాట అందుబాటులోకి. ఈ పథకం మరి అప్పటికైనా అమలు అవుతుందా అంటే చెప్పలేం. ఇప్పటికే చాలా ముహూర్తాలు పెట్టేశారు, వెనక్కి వెళ్ళిపోయినాయి. బాబు గారి నోటి నుంచి అయితే ఇప్పటివరకు రాలేదు, లేదంటే Lokesh నోటి నుంచో లేదంటే Pawan కళ్యాణ్ గారి నోటి నుంచో రాలేదు. ఎప్పుడు అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు కదా, మంత్రులు మాత్రం చెప్తా ఉంటారు అలాగే. కానీ మనం మే నెలలో ఇచ్చేస్తాము అమ్మ తల్లికి వందనం లేదంటే ఆనంద సుఖీభవ పథకాలే ఇప్పుడు జూను పోస్ట్ పోయినాయని, మళ్ళీ ఇప్పుడు జూలై అంటున్నారు. అంటే ఎవరో ఒకళ్ళు ఏదో ఒకసారి అలా అంటే వచ్చి చెప్తున్నప్పుడు ఓహో ఈ పథకం వస్తుంది వస్తుందని జనాలు అనుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఈయనే చెప్పడం, ఉచిత బస్సు వస్తే ఇప్పటికే భారం పెరిగిపోతుంది సూపర్ 6 హామీలతో అనుకుంటే, ఉచిత బస్సు వస్తే ఇంకా హామీ పెరిగిపోద్దేమో. ఏ పథకమైనా ఆరంభించడంలో ఆలస్యమైనా ఎవరైనా భరిస్తారు, కానీ పథకం మధ్యలో ఆపితే మాత్రం ఖచ్చితంగా రివర్స్ కొడుతుంది. అందుకే అన్ని ఆలోచించుకునే కాస్త లేట్ అయినా అమలు చేయాలా వద్దని ప్రభుత్వం ఆలోచిస్తుంది. పూర్తిగా అమలు చేయకపోతే ఏ గోళ ఉండదు. అమలు చేసి మధ్యలో ఆపేస్తే మాత్రం ఏదో గుర్తు చేసి లేపు తన్నించుకున్నట్టు అవుద్ది. ఇప్పుడు అదే ఆలోచన చేస్తుందట. ఏది ఏమైనా జూలైలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి వస్తుందా లేదా అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు చూడాలి.